మంచిది, వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు, ప్రభావతి కూడా తెలిసొస్తుంది అన్న ఉద్దేశంతో సరే నేను వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి సత్యం అంటాడు. ప్రభావతి ఇంకా ఓ తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఈయనే అభ్యంతరం చెప్పలేదంటే ఖచ్చితంగా వాళ్ళని ఒప్పించేస్తాడు అన్నట్టుగా అనుకుంటుంది ప్రభావతి. బాలు మీనా ఇద్దరు గదిలో ఉండగా సత్యం కాస్త గదిలోకి వెళ్తాడు. రెండు మామయ్య అంటూ అనేసరికి మీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను. నేను ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించే తీసుకుంటానని నీకు తెలుసు కదా బాలు అనగానే, అవును నాన్న ఏదైనా ఆలోచించే తీసుకుంటావు అని చెప్పనేసరికి, అంటే నా నిర్ణయానికి నువ్వు ఎదురు చెప్తావా అంటూ మాట్లాడేసరికి, నేనెందుకు ఎదురు చెప్తాను నాన్న అని చెప్పాను కానీ ఆయన ఎందుకు ఎదురు చెప్తారు మామయ్య, ఈ ఇంట్లో ఎవరి మాటైనా వింటారు అంటే అది మీ మాటే కదా, మరి మీకెందుకు ఎదురు చెప్తారు అంటూ మాట్లాడేసరికి, అందుకే మీ ఇద్దరి విషయాన్ని మీ ఇద్దరి గురించి ఆలోచించి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, అది మీ భవిష్యత్తు కూడా బాగుంటుందనే అనుకుంటున్నాను అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య ఏంటి నాన్న అంటూ బాలు మీనా అడుగుతాడు. అడిగేసరికి మీరిద్దరూ ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరే కాపురం పెట్టండి అని చెప్పాను కానీ ఒక్కసారిగా మీనా బాలు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు, నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నారా అని చెప్పాను కానీ ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పడం లేదురా, వేరే కాపురం పెట్టమని మాత్రమే చెప్తున్నాను. అది నేను ఎక్కువగా మీనా గురించి ఆలోచించి చెప్తున్నాను. మీనాని ప్రభావతి ప్రశాంతంగా ఉండనివ్వదు, ప్రతి క్షణం ఇంటి పని చెప్తూనే ఉంటుంది. ఇంటి పని చెప్పినా మీనా బాధపడుతుందని నేను అనను, కానీ ప్రభావతి మాటలు మనిషి గుండెలకి గుచ్చుకుంటాయి, మనసు బాధపడేటట్టు ఉంటుంది. ఆ విషయం బాగా మీనాకు తెలుసు. ఏమ్మా అని చెప్పాను కానీ అన్నది అత్తయ్యే కదా మామయ్య అని చెప్పనేసరికి, వద్దమ్మా నిన్ను ఇంటి కోడలుగా తీసుకొచ్చాను, ఇంటి పని మనిషిగా కాదు. కానీ నిన్ను ప్రభావతి ఎన్ని జన్మలెత్తినా పని మనిషిగానే చూస్తుంది. అందుకే బాలు మీనా గురించి ఆలోచించే నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేయట్లేదు, వేరే కాపురం పెట్టుకోండి అంటున్నాను. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా కాదు, ప్రతిరోజు నేను వస్తాను. నాకు మనస్ఫూర్తిగా ఉండాలి అంటే మీ ఇంటి దగ్గరే కదా ఉంటాను అంటూ సత్యం కూడా కళ్ళంట నీళ్ళు పెట్టేసుకునేసరికి, అర్థమైంది నాన్న, మీరు ఎందుకు ఇలా ఆలోచించారో నాకు అర్థమైంది. అమ్మ మమ్మల్ని ప్రతిసారి అంటుందనే కదా, మీనాను బాధ పెడుతుందనే కదా, నా వల్లే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయనే కదా, కోటీశ్వరాలైన కోడళ్ళు వచ్చేసరికి మీనాని చిన్న చూపు చూస్తుంది అంతే కదా అని చెప్పాను. కానీ చూడు బాలు, మీనాని నువ్వు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా ఇప్పుడు భారీగా యాక్సెప్ట్ చేసి చూసుకుంటున్నావు. మీరిద్దరూ ఎప్పుడూ కలకాలం ఇలాగే సంతోషంగా ఉండాలి అంటే ఈ ఇంట్లో ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు. నిన్ను ప్రశాంతంగా మీ అమ్మ ఉండనివ్వదు, మీ నాని కూడా ప్రశాంతంగా ఉండనివ్వదు. అందుకే మీరు ఎంత కష్టపడినా ఇంట్లోకే అంతా పెట్టేయాలి. అప్పుడు మీరు వెనకే వేసుకుంటారు, మీ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? అందుకే ఆలోచించే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నా మాట కాదనవనే నీతో చెప్పడానికి వచ్చాను అని చెప్పనేసరికి, మీ ఇష్టం నాన్న, మీరు ఏం చెప్పినా నేను కాదనను అని చెప్పనగానే, సరే నేను ఒక ఇల్లు చూస్తాను అని చెప్పనేసరికి, సరే నాన్న మీ ఇష్టమని ఇంకా బాలుకి కొంచెం దూరంగానే, అంటే ప్రభావతి వాళ్ళ ఇంటికి కొంచెం దూరంగానే చూస్తుంది. చూసేసరికి అని చూస్తాడు. ఎందుకంటే దగ్గరగా ఉంటే ప్రభావతి మళ్ళీ ఇంటికి పిలిపించైనా పనులు చేపించేస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా దూరంగానే ఇల్లు చూస్తాడు. ఇల్లు చూసేసరికి అక్కడ కావాల్సినవన్నీ కూడా బాలు ఒక్కొక్కటిగా అన్నీ కూడా సత్యం దగ్గరుండి మరి కొంచెం 1 లక్ష రూపాయల వరకు సత్యం అప్పు తీసుకుంటాడు రంగా దగ్గర. రంగా దగ్గర అప్పు తీసుకుని వాళ్ళకి వేరే కాపురానికి కావాల్సినవన్నీ కూడా కొనిపెట్టి బాలు మీనాన్న అయితే ఇంట్లోంచి పంపిస్తారు. ఇంకా ఇంట్లో ప్రభావతి ఓ తెగ చిందులు తొక్కేస్తూ ఉంటుంది. ప్రభావతికి అసలు విషయం తెలీదు. ఎందుకంటే మీనా ఇంట్లో నుంచి వెళ్తే ఆ పనంతా ప్రభావతి మీద పడుతుందని ప్రభావతి ఆలోచించదు. పాపం ఆలోచించకుండానే వాళ్ళు ఇంట్లో ఉండకూడదని ఫీల్ అవుతుందే తప్ప మీనా ఎంత పని చేస్తుందన్నది ఆలోచించదు. ఇంకా ఎప్పుడైతే ఇంట్లోంచి వెళ్తారో ఇంకా మీనా వాళ్ళ అమ్మగా తీసుకొచ్చిన పువ్వులన్నీ కూడా కుడుతూ ఉంటుంది. అలాగే శృతి వస్తారు, రవి వస్తాడు, ఇంకా రోహిణి వస్తుంది. కానీ మనోజ్ ఏమో రాడు. అప్పుడప్పుడు రోహిణి వచ్చి చూసి వెళ్తూ ఉంటుంది. ఇంకా సత్యం అయితే ప్రతిరోజు వస్తాడు. మీనా దగ్గరే కూర్చుని కొంచెం కాలక్షేపం చేసే వెళ్తాడు. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉంటుంది. బాలు ఇలానే చేస్తూ ఉండగా బాలుకి ఇంతకుముందు కారు అమ్మేశాడు కదా గణపతి కలుస్తాడు. ఏంటి బాలు ఏం చేస్తున్నావు అనగానే, ఏమీ లేదండి, ఇలా కారు నడుపుకుంటున్నాను, మా నాన్న మీ దగ్గర నుంచి కారు కొనిచ్చారు కదా అనగానే, అవును బాలు, నాకు ఒక ఆలోచన వచ్చింది, ట్రావెల్స్ పెడితే బాగుంటుందేమో అని నాకు ఆలోచన వచ్చింది అనగానే, అవునండి బాగుంటుంది పెట్టండి అని చెప్పాను. కానీ నువ్వు కూడా నాతో పాటు నాతో ఉంటే నేను ట్రావెల్స్ పెట్టుకుంటాను అనగానే, నేను పెట్టుబడి పెట్టేంత డబ్బు నా దగ్గర లేదండి అని చెప్పనేసరికి, నిన్ను పెట్టుబడి పెట్టమని ఎవరు చెప్పారు, నేను ట్రావెల్స్ పెడతాను, నువ్వు మెయింటెనెన్స్ చెయ్యి, వచ్చే దాంట్లో ఒక 60% నేను తీసుకుంటాను, 40% నీకు ఇస్తాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా నీ కారు నువ్వు నడుపుకోవచ్చు అప్పుడప్పుడు, అంటే రోజు వచ్చి కార్లు ఉదయాన్నే ఎక్కడికి ట్రావెల్స్కి పంపిస్తారో అక్కడికి పంపించడం, మళ్ళీ చూసుకోవడం, నీ సొంత కారు నువ్వు ట్రావెల్ చేసుకోవడం, అలా చేస్తూ ఉండు. నేనైతే రాను, కేవలం పెట్టుబడి పెట్టి కార్లు ఏమన్నా ఉంటే తీసుకుంటానంతే, నేనైతే షెడ్ వైపు రాను అని చెప్పనేసరికి సరేనండి అని ఇంకొక మంచి రోజు చూసి ఇంకా ఆయన కార్లన్నీ తీసుకుని ఒక డ్రైవర్లు పెట్టుకుని కొంతమంది డ్రైవర్లు పెట్టుకుని కారు ట్రావెల్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ట్రావెల్స్ స్టార్ట్ చేసి ఇంకా బాలువే మెయింటెనెన్స్ చేసుకుంటాడు. ఇంకా అలా బాలుయే చూసుకోవడం, పెట్టుబడి మొత్తం ఆయన పెట్టడం, ప్రతి ఒక్క కారు చాలా నీట్గా ఉండాలని అందరికీ చెప్పడం, అంత నీట్గా ఉంచడం, ఏ కారు కూడా ఎలాంటి డ్యామేజ్ లేకుండా గత్తర లేకుండా చాలా నీట్గా చాలా అందంగా కూడా వాడమని చెప్తాడు. డోర్ చాలా స్లోగా వేయాలి, మీరే డోర్ తీసి డోర్ వేసినా తప్పులేదు, ఎందుకంటే ఇది అద్దె కారు, మా ఓనర్ది కారు అని మీరు అనుకోవద్దు, నా కారు నేను జాగ్రత్తగా చూసుకోవాలి అనుకోవాలి, ఎందుకంటే అన్నం పెట్టే సంస్థను కాపాడుకోవడం మన బాధ్యత కాబట్టి అంటూ చెప్తూ ఉండగా, నీ మాటలు చాలా బాగున్నాయి బాలు, పని పట్ల నువ్వు ఎంత శ్రద్ధగా ఉంటావో కూడా నాకు బాగా నచ్చింది, అందుకే ఇక నుంచి 50% నీది, 50% నాది, వచ్చిన దాంట్లో సగం నువ్వు తీసుకో, సగం నేను తీసుకుంటాను అంటూ మాట్లాడేసరికి ఇంకా సత్యం ఆ విషయం తెలుసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా బాలు మీనా అలాగే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బులు పోగేసుకుంటారు. ఇంకా అలాగే ఒక చోట ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నాను నాన్న అని చెప్పనగానే, సరే నీ ఎక్కడైనా స్థలం ఉందేమో చూస్తాననేసరికి ఒక చోట స్థలం చూస్తాడు. అక్కడ ఇల్లు కట్టడానికి కూడా, ఎందుకంటే ఈ సుమారు 7-8 కార్లు ఉంటాయి, ప్రతి దాంట్లో కూడా బాగానే లాభం రావడంతో అతను 50% తీసుకున్న బాలు 50% తీసుకోవడంతో ఇంకా అలాగా కార్ ట్రావెల్స్ ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. 8 కార్లు కాస్త 10 కార్లు చేస్తాడు. ఎందుకంటే ఏ కారుకి కూడా ఎక్కువగా పెట్టుబడి అయితే రాకుండా బాలు మెయింటెనెన్స్ అలా చేయిస్తాడు. ప్రతి ఒక్కటి కూడా చెప్పి అందరినీ జాగ్రత్తగా చూసుకోమని ప్రతి ఒక్కటి కూడా ఇంట్రడక్షన్ సూచనలు అన్నీ కూడా ఇస్తూ, ఈ సలహాలు సూచనలు అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ బాలు మెయింటైన్ చేస్తాడు. ఒక చోట ఇల్లు కూడా కట్టుకునేసరికి ఇదంతా తెలుసుకున్న ప్రభావతి షాక్ అయిపోతుంది. చూసావా వదిన, బాలుని ఇంట్లోంచి బయటికి పంపించేశావు, చూసావా ఎంత చక్కగా ఉన్నాడో. బాలు మీనా నీ ఇంటికి దరిద్రం అనుకున్నావు కదా, నువ్వే వాళ్ళకి దరిద్రమేమో, అందుకే వాళ్ళు ఎప్పుడైతే ఇంటి నుంచి వెళ్ళారో మీనా ప్రశాంతంగా ఉంది, బాలు కూడా మంచి ట్రావెల్ కంపెనీ పెట్టుకొని ట్రావెల్ ఆఫీస్ పెట్టుకొని చక్కగా ఉన్నాడు. అది బాలు గొప్పతనం అంటే. మనోజ్ ఏం చేశాడు? జాబ్ పోతే నువ్వు వెనకేసుకొస్తున్నావంతే, సోమరిపోతులా తయారవ్వడానికి కారణం నువ్వే. నీకు నచ్చినా నచ్చకపోయినా మీనా లాంటి అమ్మాయి కోడలుగా వస్తే కళ్ళు కద్దుకుని చక్కగా చూసుకోవచ్చు, కానీ నీకు ఆలోచన లేదు, నీకు ఆ బుద్ధి లేదు, ఆ జ్ఞానము లేదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కామాక్షి అనగానే, ఈ మాటలన్నీ నిన్ను అనాలనే ఉంది వదిన, కానీ నీ నోరుకు జడిసి నేను అనలేకపోతున్నాను. నీ కోడళ్ళు నీకు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తున్నారని తెలుసు నాకు. ఆ విషయం నాకు చెప్తే మీనా గురించి గొప్పగా నేను ఎక్కడ మాట్లాడతానోనన్న భయంతోనే నువ్వు చెప్పడం లేదని కూడా తెలుసు నాకు. ప్రతి ఒక్కటి కూడా మా ఆయన చెప్తాడు, ఎందుకంటే మా ఆయనకి అన్నయ్య చెప్తారు కాబట్టి. నీ తిక్క నీకే కుదరాలనే మీనా బాలులను ఇంట్లోంచి పంపించేస్తానన్నా అన్నయ్య అడ్డు చెప్పలేదు. అది నువ్వు తెలుసుకోవాల్సింది. ఎప్పుడూ ఎదుటి వాళ్ళని లోకు చేసి తక్కువ వాళ్ళు, డబ్బు లేని వాళ్ళని లోకుగా ఎప్పుడూ చూడకూడదు వదిన. డబ్బు కాదు శాశ్వతం, ప్రేమ అభిమానాలు శాశ్వతం. అవి మీనా బాలుల దగ్గర నిండుగా ఉన్నాయి. బాలు లాంటి కొడుకు నాకు పుట్టలేదే అని నేను అనుకుంటూ ఉంటాను అంటూ ఇంకా కామాక్షి కళ్ళంట నీళ్లు పెట్టుకునేసరికి ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాదు, ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఒక పక్క బాలు ఎదుగుతున్నాడని కుళ్ళుకోవాలో, మనోజ్ ఇంకా ఏమీ చేయట్లేదని బాధపడాలో ఎటూ తేల్చుకోలేక ప్రభావతి మాత్రం అలా ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే బాలు ఎదగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.